అందరికీ జై భీమ్. ఈరోజు అనంతరం అనంతపురం జిల్లాలో ఎన్జిఓ నందు ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ ఫోరం జిల్లా కమిటీని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. ఆ కమిటీకి ఎన్నిక ప్రక్రియలో భాగంగా పాల్గొన్న నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గతంలో నుంచి మేము రెండు వేల పదహారు నుంచి ఎస్సీ ఎస్టీ ఫోరం పనిచేస్తుంది. అయితే వ్యక్తులుగా కాకుండా ఈరోజు ఒక నిర్మాణ క్రమంలో తీసుకురావాలనే సదుద్దేశంతో వ్యక్తులుగా పోరాడితే ఇబ్బందికరమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక సంఘంగా మనం పనిచేయడానికి కృతనిశ్చయంతో ఉండాలి. అదేవిధంగా సంఘం అయితే ఏదైనా పని చేయడానికి, సమస్య పరిష్కరించడానికి కూడా బాగుంటుందనే సదుద్దేశంతో ఈరోజు నిర్మాణం నిర్మాణం కిందికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అందులో భాగంగానే మాతో పాటు ఎస్సీ ఎస్టీ సమస్యలను పరిష్కరించడంలో భాగస్వాములైనటువంటి మా యొక్క సోదరులందరినీ ఈ యొక్క జిల్లా కమిటీలో ఒక నిర్మాణం కిందికి తీసుకురావడం జరిగింది. ప్రధానంగా మరూరు వంశీకృష్ణ అనే వంశీకృష్ణను జిల్లా అధ్యక్షుడిగా ఎస్సీ ఎస్టీ ఫోరంకు ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఉరవకొండ మండలానికి చెందిన రాకెట్ల హనుమను ప్రధాన కార్యదర్శిగాను, అదేవిధంగా కుడేరు మండలానికి సంబంధించిన భీమలింగను అధికార ప్రతినిధిగాను, అదేవిధంగా ప్రభాకర్ను ట్రెజరర్గా, ముష్టూరు రామకృష్ణను జిల్లా ఉపాధ్యక్షుడిగా, ఇతర సభ్యులందరినీ ఎన్నుకున్నాం. వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఎస్సీ ఎస్టీ సమస్యల పట్ల పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జిల్లా కార్యవర్గ సభ్యులుగా గార్లదిన్నె మండలం ముకుందాపురం గ్రామానికి చెందిన అశ్వత్థ అశ్వత్థన్నను, అదేవిధంగా మన కలగల్ల గోయిందు, తర్వాత ప్రభాకర్, సాకే గంగన్న, తర్వాత మన గౌరవ అధ్యక్షులుగా సుబ్రాయుడు సారు, జిల్లా గౌరవ సలహాదారుగా బల్లారి ఇర్సామన్నను కూడా ఈ సందర్భంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ బాగా పనిచేసి ప్రజల యొక్క సమస్యలను, స్థితిగతులను తెలుసుకొని ముందుకు పోవాలని ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులుగా ఈ నేను భావిస్తూ వీళ్ళందరికీ బాధ్యతను అప్పచెప్తున్నాం. అదేవిధంగా మరింత చొరవగా, బాధ్యతగా జిల్లా సమస్యల మీద పనిచేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. బాగా పనిచేస్తామని చెప్పి రా.
అందరికీ జై జై భీమ్. అనంతపురం జిల్లా నూతన కమిటీ ఎన్నిక సందర్భంగా ఇక్కడ వచ్చిన ఎస్సీ ఎస్టీ ఫోరం నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వక ధన్యవాదములు. ఈ అవకాశం ఇచ్చినటువంటి నిరమెట్ల ఎల్లన్న గారికి జిల్లా అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు ధన్యవాదములన్న. నీ అనంతపురం జిల్లాలో ఏ సమస్యలు వచ్చినా ఎస్సీ ఎస్టీ ఫోరం తరఫున పోరాడతామని ఇక్కడ వచ్చినటువంటి నాయకులకు ధన్యవాదములు తెలియజేస్తున్నా.
ఎస్సీ ఎస్టీల తరఫున పురం నాయకుడైనటువంటి ఈ నాగరాజన్నకు అలియాస్ ఎల్లన్నకు మా ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన పీపుల్స్ వారు సరెండర్ అయినప్పటి నుంచి కూడా, బయటకు వచ్చినప్పటి నుండి కూడా పేదోళ్ళకి అండగా ఉండాలా, పేదోళ్ళని మనం కూడా బాగుపరచుకోవాలా, మా సమస్యలన్నీ విని ఆయన కూడా జిల్లా నాయకుడిగా ఉంటూ ఎస్సీ ఎస్టీల సమస్యలపైన మన జిల్లాలో పెద్ద ఎత్తున అవసరమైతే రాజకీయ నాయకులపైన కూడా కొట్లాడి మన సమస్యలు తీర్చి ఈరోజు కూడా మా చెంతనే ఉన్నాడు, మన జిల్లాలోనే పనిచేస్తున్నాడు. ఈరోజు స్టేట్ వైడ్ నెంబర్ కమిటీ మెంబర్గా ఉండాలంటని చెప్పేసి మా ఎస్సీ ఎస్టీల తీరు తీర్పు వల్ల ఆయన పై కమిటీలోకి పోయినాడు. ఈరోజు ఆయనే మాకి ఈ జిల్లా అధ్యక్షునిగా నన్ను ఎంపిక చేసి ఎంపిక చేసినాడు. కాబట్టి మేము ఎస్సీ ఎస్టీలకి న్యాయం చేయగలుగుతానని కూడా ఈరోజు సభామూలకంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
ఈరోజు మన వ్యవస్థాపక అధ్యక్షులు ఎస్సీ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు నెరమెట్ల ఎల్లన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కమిటీలో ఉండే వాళ్ళంతా మన ఎస్సీ ఎస్టీల కోసం పనిచేయాలని, ఎస్సీ ఎస్టీల కోసం ఎస్సీ ఎస్టీల కోసం పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మేము మీ మీ నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అన్నయ్య ఆధ్వర్యంలో పనిచేసినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఎల్లనన్న ఒక ఒక సేవాభావంతో పనిచేస్తాడన్న. అన్నం చూసి మేము చాలా నేర్చుకున్నాము. ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ఈ కేసులు కావచ్చు, భూ సమస్యలు కావచ్చు, ఇంకా చిన్న సమస్యలున్నా అన్ని దాంట్లోనూ అన్న ముందుంటాడు. ఈ అన్నకి మేమంతా తోడుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అన్న అడుగుజాడల్లో మేము తప్పకుండా పనిచేస్తాం. మా మా ప్రాణం ఉన్నంత వరకు అన్నకి తోడుగా ఉండి ఎస్సీ ఎస్టీల కోసం మేము పాటుపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సో నా పేరు K P Raju, fight for rights ఫౌండర్ని. So ఈరోజు ఎస్సీ ఎస్టీ ఫోరం సో ఎన్నిక కమిటీ జరిగింది. సో ఈ కమిటీలో సంపూర్ణంగా ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం పనిచేయాలని చెప్పని పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా సో డివిఎంసి మెంబర్ అయినటువంటి నాగరాజు ఆలియాస్ ఎల్లన్న గారు సో నిత్యం ప్రజా సమస్యల మీద పోరాటం చేయడం మేము చూస్తున్నాము లైవ్లో. కాబట్టి ఈ fight for rights so S C S T ఫోరంకు ఏ క్షణంలోనైనా ఎలాంటి సమస్యల మీదైనా పిలుపునిచ్చినా కూడా మేము కూడా కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Okay, thank you అన్న.
ప్రేమ్ తీసుకో, ప్రేమ్ ప్రేమ్.